अनिष्टमिष्टं मिश्रं च त्रिविधं कर्मणः फलम् भवत्यत्यागिनां प्रेत्य न तु सन्न्यासिनां क्वचित्।
కోరికలు గల పురుషుల కర్మలకు మంచి, చెడు మరియు మిశ్రితమైన మూడు రకాల ప్రతిఫలాలు మరణించిన తర్వాత కూడా ఉంటాయి, జన్మ జన్మాంతరాల వరకు ఉంటాయి. కాని సన్యాసిన సర్వస్వం యొక్క న్యాసం అంటే అంతం చేసే పూర్ణత్యాగులైన పురుషులకు కర్మల యొక్క ప్రతిఫలం ఎప్పుడూ లభించదు. ఇదే అసలు సిసలైన సన్యాసం. సన్యాసం చరమోత్కృష్టమైన అవస్థ. మంచి చెడు కర్మల యొక్క ప్రతిఫలం మరియు పూర్ణ న్యాసకాలంలో వాటి అంతం అనే ప్రశ్నకు సమాధానం లభించింది. ఇప్పుడు పురుషులచే శుభాశుభ కర్మలు జరగడానికి కారణం ఏమిటి?